Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి పాలపల్ల కోడెలు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state. చెప్పు, అది కొనేటోళ్ళు అది కొంటారు, ఇది కొనేటోళ్ళు ఇది కొంటారు, రెండు నచ్చాలి అందరికీ.
ఆ, ఏ మనం ఇట్లా అడిగినందుకు నలభై ముప్పైలో ఒకటి చెప్పు. ఆ? ఇదే
ఎంత అడిగినా?
ఇగో ఎడమ పొడి చూడు.
ఎవరనా? ఎవరు? డ్యామా? రైతా వ్యాపారమా?
రైతేనా?
రైతేనా? ఇక్కడ రావచ్చు జతగిన ఫైనల్గా
ఫైనల్గా ఇంకా ఖర్చు.
ఎనభై వస్తే ఇస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఫైనల్గా వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై వేలకి అయితే ఇస్తానని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి seven four one six five zero two zero six two అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు.